ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం కుర్లగుండు గ్రామానికి సంబంధించినటువంటి ముగ్గురు దళిత మహిళలపై అత్యంత కిరాతకంగా దారుణంగా అదే గ్రామ యాటక తీటికల గ్రామానికి సంబంధించినటువంటి బొబ్బుర రామాంజనేయులు, అనిల్ చౌదరి, కిష్టప్ప అనే ముగ్గురు వ్యక్తులు 4 గంటల పాటు నిర్బంధించి దారుణంగా కొట్టడం అనేది చాలా దుర్మార్గపు చర్యగా భావిస్తూ ఈరోజు కళ్యాణదుర్గం డిఎస్పీ గారిని అన్ని కుల ప్రజా సంఘాలు, మహిళా సంఘాలను కలుపుకొని ఈరోజు ఆ మహిళలకు న్యాయం జరగాలి, మరి దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే జైలుకు పంపాలన్నటువంటి డిమాండ్లతో ఈరోజు డిఎస్పీ గారిని కలవడానికి రావడం జరిగింది. మరి డిఎస్పీ గారు అందుబాటులో లేకపోవడంతో సిఐ గారితో మాట్లాడిన దాని ప్రకారం ఏమంటే, నిజంగానే మహిళలపై జరిగినటువంటి దాడిని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు, మరి కేసు కట్టి వదిలేస్తున్నారు, ఆ కేసులో కూడా తూతూ మంత్రంగా నామమాత్ర శిక్షణలు నమోదు చేసి చేతులు దులుపుకున్నటువంటి మీరు ఇది భావ్యం కాదని చెప్పేసి పోలీసులను కూడా కొంత స్థాయిలో ప్రశ్నించడం జరిగింది. మరి ఇప్పటికైనా పోలీసులు, రాజకీయ నాయకులు కలగలిసి ఈ దళిత మహిళలపై జరిగినటువంటి దాడిని తీవ్ర స్థాయిలో ఖండించి ఆ మహిళలకు న్యాయం చేయడానికి పోలీసులు సహకరించాలి, మరియు ఆ నాయకులు కూడా ఇదే తరహాలో ముందుకు రావాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. మరి అలాగే మమతమ్మ, తులసమ్మ, రాధమ్మ అనే ముగ్గురు దళిత మహిళలు వ్యవసాయ పనుల నిమిత్తం పోయి మార్గం మధ్యలో ఉన్నటువంటి మామిడి చెట్ల తోటలోకి పోయి తినడానికి రెండో మూడో నాలుగో కాయలు పీకిన దానికి అక్కడున్నటువంటి వీళ్ళు అగ్రకుల దురంకారంతోనే దళిత మహిళలు వీళ్ళని ఏం చేసినా దిక్కెవరు అనే రకంతో అహంభావంతో 4 గంటల సేపు వాళ్ళని నిర్బంధించి కొట్టారు. మరి అదే కొట్టి వదిలేసినారంటే కానే కాదు, పక్క తోట సంబంధించిన పిల్లోడు ఏం జరిగిందని చెప్పేసి లోపలికి పోయి చూసేపాటికి వీళ్ళు చెట్ల మధ్య నిర్జీవంగా పడి ఉండడం, వీళ్ళు అరుస్తూ ఆర్తనాదాలతో మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని వదిలేయండి అనే రకంలో వేడుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఆ పక్క తోట అతను చూశాడు. మళ్ళీ చూశాడు కాబట్టే 4 గంటల తర్వాత వదిలిపెట్టారు. లేకుంటే రాత్రికి కూడా అక్కడే పెట్టుకోండొచ్చు. వాళ్ళ మహిళల పైన, ప్రైవేట్ పార్ట్స్ పైన కూడా విచక్షణ రహితంగా కాళ్ళతో తన్ని కట్టెలతో కొట్టినటువంటి ఈ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము మరీ మరీ ఈ పోలీస్ అధికారులని కోరుకుంటున్నాం. మరి ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అత్యాచార సంఘటనలు అనేకంగా పెరిగిపోతున్నప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం నాయకులు ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా పైగా నిందితుల్ని వెనకేసుకొచ్చే విధంగా తయారవుతున్నారే తప్ప ఎక్కడా న్యాయం చేసిన సందర్భాలు మచ్చకైనా కనిపించలేదు.